మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడు భాస్కర్ రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. భాస్కర్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని వైఎస్ సునీత సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీం ధర్మాసనం భాస్కర్ రెడ్డికి నోటీసులు పంపింది. తదుపరి విచారణను వచ్చే మార్చి మొదటి వారానికి వాయిదా వేసింది. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడు భాస్కర్ రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. భాస్కర్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని వైఎస్ సునీత సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీం ధర్మాసనం భాస్కర్ రెడ్డికి నోటీసులను పంపింది. తదుపరి విచారణను వచ్చే మార్చి మొదటి వారానికి వాయిదా వేసింది.